గ్రావెల్ మాఫియాతో కుమ్మక్కైన పోలీసులపై సస్పెన్షన్ వేటు పడింది. తిరుపతి జిల్లా చంద్రగిరిలో 2 రోజుల క్రితం లారీల్లో భారీగా గ్రావెల్ను అక్రమ రవాణా చేశారు. గ్రావెల్ మాఫియాకు సహకరించిన సీఐకి ఎస్పీ మెమో జారీ చేశారు. హెడ్ కానిస్టేబుల్ బసవయ్య, హోంగార్డ్ సుధాకర్ను సస్పెండ్ చేశారు. రక్షక వాహనంతో ఎస్కార్ట్ ఇచ్చి మరీ గ్రావెల్ మాఫియాకు సహకరించడంపై ఎస్పీ సుబ్బారాయుడు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అక్రమ గ్రావెల్ రవాణా యథేచ్ఛగా సాగుతున్నట్లు గ్రామస్తులు, స్థానికులు సమాచారం ఇచ్చినప్పటికీ చర్యలు తీసుకోవడంలో పోలీసులు నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో శాఖాపరమైన విచారణకు ఎస్పీ ఆదేశించారు. ఇక గ్రావెల్ మాఫియాకు సంబంధించి పూర్తి అప్డేట్స్ ను చిత్తూరు నుంచి మా ప్రతినిధి మధు అందిస్తారు. మధు.
స్వప్న, తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పరిధిలో యథేచ్ఛంగా గ్రావెల్ అక్రమ దందా జరుగుతుంది. దోచుకుని దాచుకోవడానికి సిద్ధమవుతున్న కొందరు నేతలు, ఎక్కడ చూసినా ప్రకృతి సంపదపై నేతలు దృష్టి, కోట్ల వ్యాపారంలో సంపదను దోచుకుంటున్నారు. ఎటువంటి అనుమతులు లేకుండా కొందరు వ్యాపారులు దర్జాగా రాత్రుల్లో టిప్పర్లతో కూడా గ్రావెల్ కూడా తరలిస్తున్నారు. అయితే రాత్రి సమయంలో గ్రామాల్లో ఓవర్ స్పీడ్ వెళ్తూ హల్చల్ చేస్తున్న గ్రావెల్ లారీ డ్రైవర్లు ఓవర్ స్పీడ్ వెళ్తున్న లారీలను ఆపి స్థానిక ప్రశ్నిస్తగా లారీ డ్రైవర్ కూడా బెదిరిస్తున్నారు. టిప్పర్ లారీలకు ఒక హెడ్ కానిస్టేబుల్, ఒక హోంగార్డ్ ఎస్కార్ట్ వాహనంతో లారీలు కూడా తరలిస్తున్న వైనం. గ్రావెల్ మాఫియాతో కుమ్మక్కైన చంద్రగిరి పోలీసులు అట హెడ్ కానిస్టేబుల్ బసవయ్య అలాగే హోంగార్డు సుధాకర్ను కూడా సస్పెండ్ చేశారు. అలాగే సీఐ కూడా ఛార్జ్ మెమో కూడా జారీ చేశారు ఎస్పీ. చంద్రగిరి 2 రోజుల క్రితం అక్రమ గ్రావెల్తో భారీగా కూడా తరలిస్తున్నారు. ఇద్దరు పోలీసు సిబ్బందిని కూడా సస్పెండ్ చేసిన తిరుపతి ఎస్పీ సుబ్బారాయుడు చంద్రగిరి సీఐ పైన కూడా చర్యలు తీసుకున్నారు. గ్రావెల్ లారీల దగ్గరుండి పోలీసులు వాహనం ఎస్కార్ట్ నుంచి మరీ ముఠాకు కొమ్ము కాస్తున్నారని కూడా చంద్రగిరి పోలీసులు అక్రమాలకు సారించడంపై ఎస్పీ సుబ్బారెడ్డి సీరియస్ కూడా అయ్యారు. గ్రామస్తుల స్థానికుల సమాచారం ఇచ్చిన చర్యలు తీసుకోవడం లేదు, స్పష్టమైన నిర్లక్ష్యం. అందువల్లనే వీళ్ళపై శాఖపరమైన విచారణ ఎదుర్కోవాలని కూడా ఆదేశాలు కూడా జారీ చేశారు. పోలీసు రక్షణ ఎస్కార్ట్తో గ్రావెల్ లారీలు దొంగ దగ్గరుండి దాటించడం చంద్రగిరి పోలీసులకి ఎంత హీనంగా పోలీసులు డ్యూటీలు చేస్తున్నారంటూ కూడా ఎస్పీ సీరియస్ కూడా అయ్యారు. సమాచారం ఉన్న కళ్ళకు ముందే గ్రానైట్ లో లారీ వెళుతున్న అడ్డుకోవడంలో విఫలం అవడాన్ని ఎస్పీ ఆగ్రహం వేశారు. దీనిపై సమగ్ర విచారణ కూడా ఎస్పీ చేపట్టారు. స్వప్న.
Right, thank you Madhu.